Hi friends, how are you? Please subscribe my channel. Okay friends, నేను సండే రోజు భరణి గారు ఎలిమినేట్ అవుతారని ఖచ్చితంగా చెప్పా, హౌస్ నుంచి వెళ్ళిపోతారని చెప్పా. అదేవిధంగా భరణి గారు ఎలిమినేట్ కావడం జరిగింది. రాము రాథోడ్ గారు సేవ్ కావడం జరిగింది. అయితే ఇక్కడ Immanuel గారు పవర్ సేవ్ ఉపయోగించబట్టి రాము రాథోడ్ గారు సేవ్ అయ్యారు అనుకుంటున్నారు. కానీ వాస్తవం చెప్పాలంటే భరణి గారే ఓటింగ్ అనేది తక్కువ రావడం జరిగింది, ఆయన ఎలిమినేట్ కావడం జరిగింది. అయితే నిన్న మండే రోజు నామినేషన్స్ ప్రక్రియలో మొదటిగా సుమన్ శెట్టి గారిని, గౌరవ్ గారిని పిలిచారు. వారిద్దరికీ ఒకరికి రెడ్ బాక్సు, ఒకరికి గ్రీన్ బాక్సు దాంట్లో అక్కడ పెట్టడం జరిగింది. వాళ్ళిద్దరిట్లో ఎవరైనా ఒక బాక్సుని ఎంచుకోమని బిగ్ బాస్ చెప్పడం జరిగింది. దాంట్లో గౌరవ్ గారు ముందర రావడం వల్ల ఫస్ట్ ఆయన గ్రీన్ బాక్సు తీసుకోవడం జరిగింది. అయితే సుమన్ శెట్టి గారు కూడా గ్రీన్ బాక్స్ అడిగారు. నేను కొద్దిగా దూరం ఉండడం వల్ల లేట్ అయ్యా అక్కడికి రావడం అని అంటే గౌరవ్ గారు నేను లేదు గ్రీన్ బాక్సే తీసుకుంటా అన్నప్పుడు ఇక సుమన్ శెట్టి గారు అక్కడ వాదించడం ఎందుకులే అని చెప్పి రెడ్ బాక్స్ తీసుకోవడం జరిగింది. అయితే తర్వాత బిగ్ బాస్ గారు ఆ బాక్సులు ఓపెన్ చేయమని అనౌన్స్ చేయడం జరిగింది. మొదటిగా సుమన్ శెట్టి గారు ఓపెన్ చేయడం, తర్వాత గౌరవ్ గారు ఓపెన్ చేయడం జరిగింది. సుమన్ శెట్టి గారు నామినేషన్స్ ప్రక్రియ నుంచి సేవ్ కావడం జరిగింది. గౌరవ్ గారు తనకు వచ్చిన పవర్ ఏంటంటే నామినేషన్ ప్రక్రియ నుంచి ఎవరినైనా ఒకరిని సేవ్ చేయొచ్చు అని రావడం జరిగింది. అంటే ఈసారి ఇద్దరి కెప్టెన్లు కూడా నామినేషన్స్ ప్రక్రియలో రావడం జరిగింది. అంటే ఈసారి నుంచి కెప్టెన్స్ కూడా నామినేషన్స్ ప్రక్రియలో ఖచ్చితంగా వస్తారు. అంటే వాళ్ళకి కెప్టెన్ కాగానే సేవ్ అవుతారు అనేది లేదు ఇంత ముందులాగా. ఈసారి ఇది ఒక వెరైటీ బిగ్ బాస్. తర్వాత బిగ్ బాస్ గారు ఇమానియల్ని, అనూషాని నామినేషన్స్ ప్రక్రియ ఈసారి వెరైటీగా చేయడం జరిగింది. ఎందుకంటే మొత్తం బెలూన్స్లో కొన్ని పేపర్స్ పెట్టడం జరిగింది. దాంట్లో ఎవరైతే ఎక్కువ వాళ్ళకు వస్తాయో వాళ్ళు నామినేషన్ చేయొచ్చు. అయితే ఈసారి Immanuel తన దగ్గర ఉన్న పౌరాస్త్ర యొక్క రెండో శక్తిని ఈ పోర్లో ఉపయోగించమని బిగ్ బాస్ చెప్పడం జరిగింది. అలాగనే ఆయిషా ఇంట్లో అడుగుపెట్టినప్పుడు తనకు లభించిన నామినేషన్ పవర్ను కూడా ఈ టాస్క్లో ఉపయోగించమని చెప్పడం జరిగింది బిగ్ బాస్ గారు. ఈ పోర్లో ఈ యుద్ధభూమే ఈ ఇల్లు, బిగ్ బాస్ ఇల్లు వేలాది బెలూన్స్తో నిండి ఉంది కాబట్టి అక్కడ ఉన్న కొన్ని బెలూన్స్లలో నామినేషన్స్ టికెట్స్ దాగి ఉన్నాయి. ఆ టికెట్లు పొందిన వారికి ఈ వారం నామినేట్ చేయడానికి కావాల్సిన రకరకాల శక్తులు లభిస్తాయి. Immanuel, మీరు ఆ బెలూన్స్ అన్నిటినీ పగలకొట్టి వీలైన ఎక్కువ టికెట్స్ పొందడానికి ప్రయత్నించాలి. ఎవరు ఎన్ని టికెట్స్ పొందారనేది స్పష్టమైన తర్వాత అందులో ఉన్న పవర్ని బిగ్ బాస్ చెప్పడం జరుగుతుందని చెప్పడం జరిగింది బిగ్ బాస్ గారు.
వాటిని మీకోసం ఉంచుకోవచ్చా లేదా ఇతర ఇంటి సభ్యులకి ఇవ్వవచ్చా అనేది ఈ వారం నామినేట్ చేయడంలో సహాయపడవచ్చని బిగ్ బాస్ చెప్పడం జరిగింది. అయితే ఆయిషాకు మొత్తం మూడు టికెట్లు, నామినేట్ ఒకటి, డైరెక్ట్గా నామినేట్ ఒకటి దొరకడం జరిగింది. Immanuel కి ఐదు టికెట్స్ దొరికాయి. నామినేట్ రెండు, నామినేట్ ఒకటి, మూడు లభించాయి. దీంతో మిగిలిన వాళ్ళంతా ఆ టికెట్స్ కోసం వీళ్ళ దగ్గర కాసేపు అడగడం జరిగింది. తనుజ ఆయిషాని నామినేట్ చేస్తానని కళ్యాణ్ చెప్పడంతో Immanuel తనకు టికెట్ ఇచ్చినందుకు ఒప్పుకోవడం జరిగింది. సాయి పవర్ ఆఫ్ ఇమ్యూనిటీని ఇప్పుడు ఉపయోగించుకుంటావా అని బిగ్ బాస్ అడిగినప్పుడు నేను ఈసారి ఉపయోగించనని చెప్పడం జరిగింది. Immanuel తన దగ్గర ఉన్న ఐదు టికెట్లని కళ్యాణ్, దివ్య, తనుజ, రీతుకి, రమ్యకి ఇవ్వడం జరిగింది. ఒక్కటి కూడా తన దగ్గర Immanuel ఉంచుకోలేదు. మరోవైపు సాయి సంజనాకి చెరో టికెట్ ఇచ్చిన ఆయిషా డైరెక్ట్ నామినేట్ తన దగ్గర ఉంచుకోవడం జరిగింది. అనుష ఎమ్మటే డైరెక్ట్ నామినేషన్ రీతు చౌదరిని చేయడం జరిగింది. ఫోమ్ ముఖాన కొట్టడంతో రీతు తడుచుకుంటూ ఒకే రీజన్ వచ్చేసి ఆయిషా మొదలు పెట్టడంతో ఒక్క నిమిషం అని రీతు అంది. దీనికి అందరూ వెయిట్ చేయాలా నీకోసం? ఫస్ట్ ఆఫ్ ఆల్ ఫుల్ తుడుచుకునేలా ఉంటే ఎందుకు అది పెట్టారు చెప్పు అంటూ ఆయిషా వాదించింది. మరి ఫోమ్ ఉంటే ఎలా మాట్లాడాలి చెప్పు అని రీతు చౌదరి అనడం జరిగింది. నువ్వు వచ్చేదే లవ్ కంటెంట్ కోసం, అది చాప చాలా సేఫ్ ప్లేస్ కనుక నాకు నచ్చలేదు, ఇక్కడ నువ్వు లవ్ చేసుకుని తిరుగుతున్నావు అని ఆయిషా పర్సనల్ అటాక్ చేసింది. నేను చెప్పానా లవ్ చేస్తున్నాను, లవ్ చేస్తున్నాను తిరుగుతున్నానని రీతు సూటిగా అడిగింది. నాకు ఆడియన్లుగా అలా అనిపించింది, నా రీజన్ నాకుంది, మిగిలిన వాళ్ళంతా చూస్తున్నారు రీతు, నేనేం ఫూల్ కాదు, నాకైతే నీకు ఓవర్ యాక్షన్ నచ్చలేదు, నువ్వు ఇక్కడ ఉంటే బాగాలేదు, అందుకే నువ్వు బయటకు వెళ్ళిపోవాలని నామినేట్ చేస్తానని ఆశ అంది. ఇక ఆ తర్వాత దివ్య తన నామినేషన్ మొదలు పెట్టడం జరిగింది. ముందుగా ఆయిషాని నామినేట్ చేసింది దివ్య. నువ్వు అన్ని విషయాలు అందరి ముఖంపైనే చెప్తావు, అది నాకు నచ్చిన పాయింట్, కానీ చెప్పిన వాటిపై నువ్వు నిలబడవు, అందరినీ ఎమోషనల్ అవుతున్నారని చెప్పి నువ్వు ఇంకెక్కువ ఎమోషనల్ అవుతున్నావు, అలానే ఎవరో ఏదో అన్నారని చెప్పి ఇంట్లోంచే వెళ్ళిపోతానంటూ ఏడ్చావు అని దివ్య అంది. దీంతో ఆయిషా కూడా ఎలిమినేట్ కావడం, నామినేషన్ కావడం జరిగింది. ఇక తన రెండో నామినేషన్గా రామును సెలెక్ట్ చేసింది రీతు. నువ్వు నాకు ఈ మధ్య అసలు ఎక్కడా కనిపించట్లేదు రీతు అంది. దీనికి రాము చాలాసేపు వాదించడం జరిగింది. అలా మిగిలిన నామినేషన్స్ అన్నీ ముగిసేసరికి లిస్టులో తొమ్మిది మంది చేరారు. కానీ రీతు చౌదరి ఫస్ట్ మాత్రం ఆయిషాని ముందుగా నామినేట్ చేసింది. ఆయిషా, ఫస్ట్ నువ్వు ఎవరు ఏం మాట్లాడుతున్నారో పూర్తిగా విను, తర్వాత డిసైడ్ అయ్యి మాట్లాడు. నీకు అది లేదు, నీ ఇష్టం వచ్చినట్లు మాట్లాడేస్తావు, ఎదుటి వాళ్ళు మాట్లాడుతుంటే వినకుండా వెళ్ళిపోతూ ఉంటావు. నువ్వు ఎదుటి వ్యక్తిని దేని గురించి అంటావో అది నువ్వు బిహేవ్ చేస్తున్నావో, ఎదుటి వాళ్ళ యాటిట్యూడ్ గురించి మాట్లాడే ముందు మనం ఎలా బిహేవ్ చేస్తున్నామో, మనం ఎలా లుక్కులు ఇస్తున్నామో, ఓవర్ యాక్షన్ చేస్తున్నామో అనేది నువ్వు చూసుకో ఫస్ట్. నువ్వు కూడా ఫైవ్ వీక్స్ గేమ్స్ చూసొచ్చి ఎవరితో ఉంటే మనకు ప్లస్ అవుతుంది అని ప్లాన్ చేసి వాళ్ళతోనే ఉంటున్నావు. ఎవడు ఇక్కడ లావ్ ట్రక్లు నడపడానికి రాలేదు.
వచ్చాక కలెక్షన్ ఫామ్తో అని రీతు చెప్పింది. దీనికి ఆయేషా వెటకారంగా నవ్వడంతో నువ్వు తీసుకెళ్ళి నువ్వు ఎక్కడైనా పెట్టుకో, నా దగ్గర కాదు, నువ్వు ఫస్ట్ గేమ్ ఆడి తర్వాత ఇంకో గేమ్ గురించి మాట్లాడంటూ రీతు ఫైర్ అయింది. దీనికి ఇంకొక వారం ఉంది కదా గేమ్ చూడు అంటూ ఆయిషా అంది. నీ గేమ్ ఆల్రెడీ ఒక వారం చూశాం కదా, కామెడీగా ఉంది, ఎప్పుడు ఎక్కడ గొడవ పెట్టుకుందామా అని చూస్తూ ఉంటావు, గిన్నెల దగ్గర గొడవ పెట్టుకుంటావు, అక్కడ గొడవ పెట్టుకుందామని చూస్తావు అని రీతు రెచ్చగొట్టింది. నీలాగా సేఫ్ ఆడి లవ్ కంటెంట్ ఇవ్వడానికి నేను హౌస్లోకి రాలేదు అని ఆయిషా మొదలుపెట్టింది. నువ్వు సేఫ్గా ఆడుతున్నావు అని రీతు వాదించింది. నీ ఏడుపు కూడా ఫేక్, నువ్వు ఏడిస్తే కన్నీళ్ళు కూడా బయటికి రావు అంటూ ఆయిషా రీతుతో అన్నది. కళ్ళు లేవా, కనబడలేదా నీకు అంటూ రీతు అనేసరికి సరేరా అయిపోయిందే పో, అయిపోయిందిగా పో అంటూ ఆయిషా చేయి చూపింది. నువ్వెవరు నాకు చెప్పడానికి పో అని అంటూ రీతు అరిచింది. సరే మాట్లాడు అయితే అంటూ ఆయిషా అంది. ఇదిగో ఈ యాటిట్యూడే మార్చుకుంటే బాగుంటుంది, నోరు మూసుకునే ఉండు అని రీతు చెప్పింది. ఈ మాటతో ఆయిషా రే అయింది. నోరు మూసుకొని ఉండు అని నాకు చెప్పడానికి నీకు లేదు, నోరు మూసుకో అని నేను నీకు చెప్పానా, నాకు కావాల్సిన మర్యాద నాకు కావాలి అని ఆయిషా మీదికి వెళ్ళింది. మరి నువ్వెవరు నాకు చెప్పడానికి, అక్కడికి వెళ్ళి కూర్చో అని అంటూ రీతు అంది. ఏయ్ నువ్వెవరివే అంటూ ఆయిషా ముఖంలో ముఖం పెట్టడంతో ముందుకొస్తే ఏం కాదంటూ రీతు చెప్పింది. ఏ ఇలాంటి వేషాలు నా దగ్గర వద్దు, నోరు మూసుకో, ఎలా చెప్పావో నాకు అంటూ ఆయిషా చాలాసేపు వాదించింది. నువ్వు పెద్ద రానివి, మరి నువ్వు చెప్పినట్లు వినడానికి అంటూ రీతు అంటే ఇంకేమన్నా ఉందా, కొత్తగా ఉందా అంటూ ఆయిషా వెటకారంగా అడిగింది. దీంతో నువ్వు చూపించు కొత్తగా రీతు అంటే నువ్వు చూపించవే, వెళ్ళు కూర్చో, నువ్వు కూర్చోవే అంటూ ఇద్దరు పోటాపోటుగా తిట్టుకున్నారు. అయితే ఈ వారం నామినేషన్స్లో కళ్యాణ్, సంజన, దివ్య, రాము, రీతు, తనుజ, రమ్య, సాయి ఈ ఎనిమిదిగా ఎనిమిది మంది ఎలిమినేట్ కావ నామినేషన్స్ ప్రక్రియలో ఉండడం జరిగింది. అయితే ఇమానియల్ని పాపం పౌరాస్త్ర పాపం ఆయన నామినేషన్ చేసే టికెట్ పవన్ కళ్యాణ్కి ఇచ్చిందేమో తనుజని చేస్తానని ఇస్తే ఆయన డైరెక్ట్గా సంజన నామినేషన్ చేశారు. దీంతో Immanuel బాగా హర్ట్ అయ్యిండు. నేను నేను ఇచ్చింది దేనికి, నువ్వు తనుజని నామినేషన్ చేస్తావని నీకు ఇచ్చా, కానీ నువ్వేం చేశావు, డైరెక్ట్గా సంజన చేశావని కొద్దిసేపు ఫీల్ అయ్యిండు. Okay friends, please subscribe my channel.